దాన్ని బట్టి నాకు ఇది అవసరమా అని ఆలోచించు. ఇతరుల గుణదోషాలు చర్చ చేస్తూ ఎవరో ఎప్పుడొక మాట అంటారు, 40 రోజులు 40 ఏళ్ళైనదే పీక్కుని పీక్కున్నావు కదా, మళ్ళీ ఆ వాసనతో మళ్ళీ జన్మిస్తావు. అది వచ్చింది బాధ ఇక్కడ. అందుకే ఏది ఎక్కువ చింతన చేస్తావో అది అయిపోతావు. లేనిది చింతన చేస్తేనే అంటుకుంటుంది. ఒక ఆయన పాపం అడవికి వెళ్ళాడు, రాజు. దాహం వేసి అక్కడ నదీ జలం చేతులకు తీసుకున్నాడు. బాధాకరం ఏంటంటే కొమ్మ మీద బల్లి ఉంది. ఆ బల్లి నీడ నీటిలో పడింది. అది వీడు చివరికి తాగుతున్నప్పుడే నీడ కనబడింది. వెంటనే బల్లిని తినేసానేమో లోపల అని బాధపడ్డాడు. ఇంకా వాడికి ఏది లోపలికి ఇచ్చినా ఏమడట్లేదు, తినలేకపోతున్నాడు, భరించలేకపోతున్నాడు, చిక్కి శల్యం అయిపోయాడు. ఎలాగా చేయాలో తెలియలేదు. ఏమిటంటే బల్లి లోపలికి వెళ్ళిపోయింది, బల్లి లోపలికి వెళ్ళిపోయింది. ఇది బాధ. ఒక ఆయన వచ్చి నేను కుదురుస్తానన్నాడు. వెంటనే ఇద్దరు వమనం చేసేటట్టు చేసి ఒక చచ్చిన బల్లిని అందులో పడేసి ఇది బల్లి బయటకు వచ్చింది అన్నట్టు అమ్మయ్య అనుకున్నట్టు వాడు. ఇక్కడ నిజంగా బల్లి లోపలికి వెళ్ళలేదు, బయటికి రాలేదు. భ్రాంతి అంత చేసింది. చింతన అంత బాధాకరం అండి. వస్తువు వల్లే చింత వస్తుందో కావద్దు, నువ్వు తెచ్చుకోవడం వల్ల చింత వస్తుంది. కానీ సుఖదుఖాలు నీ లోపలవే, నీ లోపలవే, నీ లోపలవే. నమ్మినా నమ్మకపోయినా అంతే. అందుకే నువ్వే శత్రువు, నువ్వే మిత్రువు అని చెప్పడానికి కారణం కృష్ణ పరమాత్మ అది. అయితే మనకి ఇంకా బాధపడే యోగం ఉన్నప్పుడు ఏదో చెప్తాడులేండి వేదాంతం అంటాం. అంటే ఇక్కడ నుంచి బాగుపడే యోగం నాకు లేదు కానీ వినను అనుకుంటాం, అది తెలుసుకోవాల్సింది. అయితే ఇది కూడా విన్నావు కదా, ఇది వాసన గుండి వచ్చే జన్మలో పని చేయొచ్చు, అందుకే వినాలి. ఎక్కువ వినలేదండి, మధ్య మధ్యలో విన్నానండి, పర్వాలేదు, అది కొన్ని జన్మలు ఎక్స్టెండ్ అవుతాయి. అందుకని ఎప్పటికైనా పనికొస్తుందండి. ఇక్కడ యుక్త చేష్టస్య కర్మసు, విహారము చేష్ట అని రెండు మాట చెప్పాడు. అంటే లోకంలో నువ్వు వ్యవహరించే తీరు, అదేవిధంగా నువ్వు చేసే పనులు. లోక వ్యవహారం అంటే ఇతరులతో నీకున్న అనుబంధం, అలాగే నువ్వు చేసే పనులు తర్వాత రెండింటిని చెప్పాడు. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య, తగిన చేత. అంటే యోగం ఏం చెప్తుందంటే ప్రపంచాన్ని విడిచిపెట్టని చెప్పదు. చాలామంది ఇది తప్పుడు మాట అంటూ ఉంటారు, ఆధ్యాత్మిక మార్గం అంటే ప్రపంచాన్ని విడిచిపెట్టేయడం, ప్రపంచాన్ని విడిచిపెట్టేయడని. ఈ మధ్య ఒక రైటర్ వాళ్ళని వాళ్ళు మేధావులు అనుకుంటూ ఉంటారు. ఇది ఒకటి పెద్ద బాధ. వాడా జీవితాంతం నవలలు తప్ప మరొకటి రాయలేదు. ఆ నవలలు రాయడానికి ఇంగ్లీష్ నవలలు చదివాడు, అవి తప్ప మరొకటి చదవలేదు. ఆఖరికి చూసి ప్రజలకి ఈ కబుర్లు ఆ కబుర్లు చెప్పడం తప్ప వాడు గ్రంథం చదవలేదు. కానీ వాడు కూడా మేధావి అయిపోయి మాట్లాడతాడు. అది వచ్చింది బాధ. ఈ దేశంలో ప్రతివాడు మాట్లాడడమే చదవకుండా. ఒక ఆవిడని అడిగారు నవలిస్టుని, ఏమంటే గాయత్రి మంత్రం చేస్తే ఏమొస్తుంది అని. ఏం రాదు, మనశ్శాంతి వస్తుంది అంతే అందిని. ఆవిడ తప్పు, చెప్పిన ఆవిడ తప్ప, అడిగిన వీడి తప్ప. ఎవరిని ఏది అడగాలో మన వాళ్ళకి తెలియాలి. వాడు తగుదురమ్మా అనుకుని 4 నవలు రాశాడు కానీ అన్నీ చెప్పేస్తాడు. ఇంకొక నావలిస్ట్ చెప్తాడు, విగ్రహారాధన ఎలా వచ్చిందంటే ఆటవిక మానవుడు గుహల్లో కూర్చుని బొమ్మలు గీసి అవే విగ్రహాలను పూజించాడు, అక్రమంగా వచ్చిందని. వీడు చూశాడా?
అరే అక్కడ మహర్షులు తపస్సు చేయగా దేవత దర్శనం ఇచ్చింది, దాన్ని వాళ్ళు వర్ణించారు, దాని తర్వాత ఉపాసించారనేది చక్కగా లాజికల్గా ఉంటూ ఉంటే, వీడు చదివిన ఆటవిక అనేటువంటి పనికిమాలిన సిద్ధాంతం పట్టుకుని తెగ నిలుగుతూ ఉంటారే. ఏం వీడేం చూసొచ్చాడా ఆటవికుడు బొమ్మ గీస్తూ ఉంటే? అరే విగ్రహారాధన వెనక ఒక సైన్స్ ఉంది, ఒక శాస్త్రం ఉంది, అది చదువు, లేనిపోని మాట్లాడుకో. నువ్వు ఇంట్లో పెట్టుకున్నటువంటి నీ ఫ్రెండ్స్ ఫోటో లాంటిది కాదు విగ్రహారాధన అంటే. నువ్వు పెట్టుకున్న సీనరీ ఫోటో కాదు విగ్రహారాధన అంటే. నీకు ఓపికందా చెప్తాం విను, లేదా వదనము మూయుడు. అంతేగాని మీరు స్టేట్మెంట్స్ ఇవ్వద్దు. చెప్పాలి ప్రతిదానికి కూడాను ఏది ఎందుకో తెలియాలంటే, తెలియకపోతే ఇది ప్రమాదం. ఎవడు చెప్తే వాడు చెప్తూ ఉంటాడు. అందుకే ధ్యానయోగ మార్గం ఎంత